పితృపక్షాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. పితృపక్షాలు అనగా ఏంటిదంటే పిత్రమాసకు ముందే బియ్యం ఇచ్చుట అంటారు. వీటి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎట్లా ఇస్తారు, ఏం చేస్తారో మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. కంపల్సరీగా చూసేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని I hope అనుకుంటున్నానండి.
హాయ్ అండి, welcome to Janu Goud channel. మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. పితృపక్షాలు అనగా బియ్యం ఇచ్చుకునుట అంటారండి. మా తెలంగాణలో ఇది బాగా ఫేమస్. దసరా మూమెంట్లో చేస్తారు ఇది కంపల్సరీగా. ఎందుకంటే పెద్దలకు బియ్యం ఇచ్చుట అట. ఎందుకంటే ఆత్మలు అనేవి పైనుంచి కిందికి వస్తారట. ఈ పితృపక్షాల అమావాస్య నాడు వచ్చి వాళ్ళు అరిటాకేసుకొని కూర్చుంటారని అయితే మా పెద్దవాళ్ళు, అంటే మా పూసవ్వ, మా అత్తమ్మ వాళ్ళైతే చెప్పారండి. ఏమేమి ఇచ్చుడంటే ఒక 3 సాటలు తీసుకొని అందులో కొన్ని బియ్యము, ఉప్పు, పప్పు, కూరగాయలు, పండ్లు, వాళ్ళు ఏమి ఏ తినే వస్తువులైనా ఇస్తే ఇట్లా అయ్యవారికి దానం ఇస్తే చాలా మంచిదని అంటారు. మేమైతే ఎప్పుడు ఇలానే ఇస్తామండి. మీరు ఎలా ఇస్తారో కామెంట్ చేయండి. ఇట్లా అయ్యవారు కొన్ని సాటలలో బియ్యం పోస్తారు. ఆ బియ్యంని అయితే మనం వండుకునే వంటలల్లో కొంచెం పోయాలండి. ఇక్కడ మా అత్తమ్మ కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ పేరు పైన కొన్ని డబ్బులు అయితే ఇచ్చిందండి అయ్యవారికి చెప్పుమని. ఇప్పుడైతే అందరైతే అయ్యవారికి కాళ్ళు మొక్కుతున్నారండి. ఇప్పుడైతే మేము వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఏమేమి చేస్తున్నామో ఫుల్ లాగుంటుంది, కంపల్సరీగా వాచ్ చేయండి. చాలానే వెరైటీస్ చేసామండి. ఏమేమి వెరైటీస్ చేసామో లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇక్కడనైతే మా అత్తమ్మ నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది తను. నేనైతే పూరీలు చేస్తున్నాను. తర్వాత మక్క గారెలు చేశాను, అవి కూడా ఫుల్ లాగుంటుంది, కంపల్సరీగా చూసేయండి. ఈ వ్లాగ్ నచ్చితే ఒక like and share and subscribe అయితే చేయండి ప్లీజ్ అండి. పితృపక్షాలు మీరు ఎలా ఇస్తారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. కొంతమంది అయితే పంతులు రారండి, కొంతమంది ఇంటికి వాళ్ళే పంతుల దగ్గరికి వెళ్ళి ఆ బియ్యము, ఉప్పు, పప్పు, నూనె అవన్నీ ఇచ్చేసి వస్తారండి. ఈ ఇయర్కి వన్సే ఇస్తారండి ఈ పెత్రమాసానైతే. కొంతమంది అయితే తిథుల ప్రకారం అని ఇస్తారండి, ఎవరిష్టం వారిది. మేమైతే ఇయర్కి వన్సే ఇస్తాము. అది కూడా ఇంటి ఆచారం బట్టే ఉంటుందట నాకు తెలిసిన వరకైతే. కానీ వాళ్ళ ఆత్మశాంతి కొరకైతే చాలానే వెరైటీస్ చేస్తారు మా అత్తమ్మ వాళ్ళు. పూరీలు, బజ్జీలు, మళ్ళీ స్వీట్ బజ్జీలు అండ్ మక్కగారెలు చాలానే వెరైటీస్ చేసామండి. తను ఆ తాతయ్య ఏం తింటాడో తనకైతే సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే చేసామండి.
మీరు ఎవరికి బియ్యం ఇస్తుల్లని మీకు డౌట్ రావచ్చు. ఎవరో కాదండి, మా మామయ్య వాళ్ళ తండ్రికి అన్నట్టు. మా పోసవ వ్లాగ్స్ ఉంటాయి చూడండి, వాళ్ళ హస్బెండ్కి ఇస్తున్నామండి. ఇప్పుడైతే మక్క గారెలు చేస్తున్నాను. వీటి రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో తీసి చూపిస్తాను. మీకు డౌట్ రావచ్చు, వీళ్ళ మదర్ చనిపోయిందని ఒక వీడియోలో పెట్టారు, మీరు ఇయ్యరా అక్క అని అనుకోవచ్చు. మేమైతే మా అక్కయ్య వాళ్ళ దగ్గర ఉన్నాడండి మా నాన్న. మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఇస్తామండి, ఎక్కడ ఉంటే అక్కడ ఇచ్చేస్తాము. నాకెందుకో కానీ ఈ పండగ దసరా ముందు పండగ అంటేనే నాకు బాగా చాలా ఏడుపు వస్తుందండి. ఎందుకంటే మా మమ్మీ 9th మంత్లోనే చనిపోయింది. దసరా రేపనంగా నాకైతే చాలా బాగా బాధ అనిపిస్తుంది. అందుకే నాకు అంతగానో సెలబ్రేషన్ చేసుకోబుద్ధి కాదు ఈ పండగకి. మేమైతే ఇప్పుడు మక్క గారెలు అండ్ బజ్జీలు, ఇవి ఎంత సాఫ్ట్గా వచ్చాయి చూడండి, అండ్ పూరీలు ఇవన్నీ అయితే చేసి ఇన్ని వెరైటీస్ అయితే చేసాము. ఇప్పుడు ప్లేట్లలోనైతే పెట్టాలండి, చూపిస్తాను చూడండి. ఇది రైస్ అండ్ కర్రీ అండి కిందది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఫోటో ముందటనైతే పెట్టాలి. నేను చూపించిన విధంగా చూడండి. ఇట్లా 3 ప్లేట్లు అయితే పెట్టాము. ఒకటి మా మామయ్య, ఒకటి మా పోసవ్వ, ఒకటి మా అత్తమ్మ, ముగ్గురు అయితే ఇంట్లో వాళ్ళు అయితే పెట్టాము. మేమైతే ఆ రోజు అవి ఆకులలోనే తింటాము, పేపర్ ప్లేట్లలోనే. ఇప్పుడైతే చూసేయండి ఇక.
బాలా మల్లేశ బయలు మల్లేశ, బాలా మల్లేశ బయలు మల్లేశ రంగ.
ఫైనల్లీ కంప్లీట్ అయిపోయిందండి పితృపక్షాలకైతే బియ్యం ఇచ్చుట. ఇక ఫైనల్లీ అందరం తినేస్తున్నామండి. చూసేయండి. ఈ వీడియో విట మీకు నచ్చితే ఒక like and share and